హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు, ఈ వీడియో మీకోసమే. ఈ రథసప్తమి తిథి నుండి మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు చూడబోతున్నారు. సాక్షాత్తు సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మీకు ఇటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్ట గడియలు రాబోతున్నాయి. అఖండ ధన సిద్ధి యోగం కలగబోతుంది. ఖచ్చితంగా తూచా తప్పకుండా ఇదే జరగబోతుంది. ఈ ఫిబ్రవరి 16 రథసప్తమి మీ జీవితంలో గుర్తుంచుకునే రోజుగా మారిపోతుంది. ఈ రోజు నుంచి కూడాను లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుంది. కుంభరాశి వారి జాతకులకు ఏనాడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ కుంభరాశి వారి జాతకులు ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా ఇక ఊహించినంత ధనము, కీర్తి, ప్రతిష్టలు, సమాజంలో గౌరవం కలగబోతున్నాయి. ఒక మనిషి దేనికోసమైతే తాపత్రయపడతాడో అలాంటి అన్ని సుఖాలు కూడా కుంభరాశి వారి జాతకంలో మెండుగా రాబోతూ ఉన్నాయి. అయితే అసలు కుంభరాశి వారి జాతకులకు ఈ రథసప్తమి ఎటువంటి అద్భుతాలు తీసుకురాబోతుంది, వీరి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఏ విధంగా కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. రథసప్తమి సూర్య భగవానుని యొక్క పుట్టినరోజు. మాఘ మాసంలో శుక్లపక్షం 7వ రోజు సప్తమి తిథి వస్తుంది. ఈ రోజున సూర్య భగవానుని జన్మదినము. సూర్య భగవానుడు గ్రహాలకు అధిపతి. గ్రహాల్లో జరిగే మార్పుల కారణంగానే మనకి ఇప్పటి నుంచి కూడాను కుంభరాశి వారి జాతక చక్రం మారబోతుంది. గోచార ఫలితాలు బ్రహ్మాండవంతంగా ఉండబోతున్నాయి. కెరియర్ పరంగా వేగంగా అభివృద్ధి జరుగుతుంది. ఇక ఇప్పటి నుంచి కూడాను ఇప్పటి వరకు ఏదైతే నెమ్మదిగా మీ జీవితం సాగుతూ కష్టాలు సమస్యలు అధికమైపోయి ధన సంపాదన లేక సంపాదించిన ధనం వృధాగా ఖర్చు అయిపోతూ ఇప్పటి వరకు ఇబ్బందులు పడ్డటువంటి కుంభరాశి వారి జాతకులకు ఈ రథసప్తమి నుండి మీ యొక్క కెరియర్ లో అభివృద్ధి అనేది వేగవంతంగా మారిపోబోతూ ఉన్నది. అంటే ఆలస్యం అమృతం విషం అంటారు కదండి పెద్దలు. అటువంటి ఆలస్యం అనేది ఏమీ ఉండదు. క్షణకాలంలోనే అనుకున్న పనిని మొదలు పెట్టేస్తారు. ఆ పనిని మొదలు పెట్టడం, ఆ పనిలో ప్రతి ఫలితం రావడం కూడాను తొందరగా జరిగిపోతుంది. ఇబ్బడి ముబ్బడిగా మీ జీవితంలో ఆస్తి అనేది వచ్చి చేరబోతుంది. సంపాదన అధికమవుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. సంపాదన కూడాను స్థిరాస్తి రూపంలో మార్చేయబోతున్నారు కుంభరాశి వారి జాతకులు. మొదటి నుండి కూడా కుంభరాశి వారి యొక్క జన్మ స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువగా ఖర్చులు పెట్టరు. వారు వారి జీవితంలో ఆహారానికి కూడా తక్కువగానే ఖర్చు పెడతారు. ఎందుకంటే పొదుపరులు అని చెప్పాలి అనమాట. ఆహారానికి తక్కువగా ఖర్చు పెట్టడం అంటే పొదుపరులు అని చెప్పడం జరుగుతుంది. ఎదుటి వారు వీరిని చూసి పిసినారులు అనుకుంటారు. ఎక్కువ శాతం డబ్బు ఖర్చు పెట్టకపోవడంతో వీరిని చూస్తే ఏంటి వీరు ఇలా ఉన్నారు, ఇంత పేదరికంలో ఉన్నారా అని అందరూ అనుకుంటారు. కానీ వీరు చాలా వరకు కూడా సంపాదన విషయంలో ఆచి తూచి అడుగులు వేస్తారు. ఏది అవసరమో దానికోసమే ఖర్చు పెడతారు. అనవసరమైన విషయాల జోలికి అస్సలు వెళ్లరు. అదేవిధంగా కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి ఇదే ప్రధాన కారణము. ఎల్లప్పుడూ కూడా కుంభరాశి వారి జాతకులు వారి గురించి అస్సలు ఆలోచించరు. వారి సంతానం కోసం, జీవిత భాగస్వామి కోసం, తల్లి కోసం, తండ్రి కోసం, స్నేహితుల కోసం ఆలోచిస్తారు తప్పితే వారి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు. చూసే వారికి ఇది చాలా వరకు కూడాను చెడుగా కనిపిస్తుంది. కానీ వీరి వరకు ఏమనుకుంటారంటే నా సంతానం, నా పిల్లలు, నా తల్లి తండ్రి, నా భర్త, నా భార్య అనేటటువంటి ఊహ వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు కష్టపడకూడదు అనే తత్వంతో వీరు కష్టపడుతూ ఉంటారు. కొవ్వొత్తులా కరిగిపోతూ ఉంటారు జీవితంలో. అయితే ఈ విషయం ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకోలేదో, సంతానం కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, ఇప్పటి నుండి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అపార్థాలు తొలగిపోతాయి. మీరు వారి కోసమే కష్టపడుతున్నారు అనే నిజాన్ని త్వరగా గ్రహిస్తారు. ఇక ఇప్పటి నుంచి కూడా కుటుంబ సభ్యుల ప్రేమ మీ మీద ఎక్కువగా ఉంటుంది. తత్ఫలితంగా మీరు మనశ్శాంతిగా జీవితంలో అడుగు ముందుకు వేయబోతూ ఉన్నారు. ఇది నిజంగా చాలా వరకు శుభవార్త. ఎందుకంటే ఇంట్లో సమస్యలు ఉంటే గనక జీవితంలో ముందుకు సాగలేము. ఇంట్లో ఎవరు మనల్ని అర్థం చేసుకోకపోతే కొన్ని కొన్ని సార్లు ఆత్మ పరిశీలన చేసుకుని బాధపడతాము. కుంభరాశి వారి జాతకులకు ఇక నుంచి అటువంటి కష్టం అనేది అస్సలు ఉండదు. అందరూ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. మీ చుట్టూ ఉన్నవారు అందరూ కూడా మిమ్మల్ని అభిమానించే వారే ఎక్కువగా ఉంటారు. కాబట్టి కుంభరాశి వారి జాతకులు ఇక నుంచి మిమ్మల్ని అర్థం చేసుకునే వారే మీ చుట్టూరా ఎక్కువ మంది ఉండబోతున్నారు. ఈ రథసప్తమి తిథి మీకు మానసిక సంతృప్తిని కూడా ఇవ్వబోతుంది. ఇక ధనపరంగా వీరు ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేసిన వ్యాపారంలో అది పదింతలై తిరిగి వస్తుంది. కావున నూతన పెట్టుబడులు పెట్టే విషయంలో అస్సలు వెనకడుగు వెయ్యవద్దును. అది చిన్న వ్యాపారం అయినా కూడాను ఆ వ్యాపారంలో లాభసాటిగా ధనం అనేది రాబోతుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. మీ ఇంట్లో ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని చూస్తారు. ఆశ్చర్య రీతిలో మీ జీవితంలో ఈ రథసప్తమి నుండి కూడా నూతన నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క నిర్ణయం స్వతహాగానే తీసుకోండి. ఎవరి ఆలోచనలతో అస్సలు ఏకీభవించవద్దు. మీ యొక్క నిర్ణయాలే సాధ్యమైనంత వరకు కూడాను మీకు లక్ష్మీదేవిని మీ ఇంటికి వచ్చేలాగా చేస్తాయి. అద్భుతాలు జరగాలి అంటే కష్టపడాలి. కష్టపడితేనే ప్రతిఫలితం ఉంటుంది. సోమరితనంగా అస్సలు ఉండదు. అద్భుతాలు జరగాలంటే మనం కష్టపడాలి, మానవ ప్రయత్నం చేయాలి. సోమరిపోతుగా ఉంటే గనక అస్సలు మనకి ప్రతిఫలితం అనేది ఉండదు. కావున కుంభరాశి వారి జాతకులు మీ జీవితంలో అద్భుతాలు జరగాలి అనుకుంటే గనక ఇప్పటి వరకు కష్టపడ్డాం, ఇక కష్టపడలేం అనేటటువంటి తత్వాన్ని వదిలిపెట్టండి. మానవ ప్రయత్నంగా మీరు ఎంత వరకు చేయగలరో అంతవరకు చేయండి. అది ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మీరు 100% పెడితే గనక 200% ఫలితాలు అనేది సాక్షాత్తు ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. పరీక్ష సమయం ముగిసిపోయింది. కుంభరాశి వారి జాతకులకు అదృష్ట గడియలు వచ్చేశాయి. ఈ రథసప్తమి నుండి కూడా సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో గ్రహాల్లో జరిగే మార్పుల కారణంగా కుంభరాశి వారి జాతకంలో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, ధన సంపాదన పెరగడం, ఖర్చులు తగ్గిపోవడం, కోర్టు కేసుల్లో విజయాలు కలగడము, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీరు అనుకున్నవన్నీ కూడాను కార్యరూపంలో మీ కళ్లకు కనబడడం చూసి మీరు ఆశ్చర్యపోతారు. అటువంటి అద్భుత సమయం కుంభరాశి వారి జాతకులకు వచ్చేసింది. ఈ రథసప్తమి నుండి కూడా నిస్వార్థంగా, ఏ స్వార్థం లేకుండా మీ యొక్క పనిని మీరు చెయ్యండి. మానవ ప్రయత్నాన్ని పెట్టండి. 100% మీ యొక్క ప్రయత్నం చేస్తే గనక సక్సెస్ అనేది మీకు 200% ఉంటుంది. ఇది మళ్లీ మళ్లీ చెప్పడం జరుగుతుంది. కావున ఖచ్చితంగా ప్రయత్నించండి. అందిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.